మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి తెలంగాణకు రానున్నారు. ఈ మేరకు వచ్చే నెల 4వ తేదీన ఆయన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. హైదరాబాద్ లో నిర్వహించే బీజేపీ Vijaya Sankalpa సభకు ప్రధాని మోదీ హాజరుకానున్నారు. ప్రధానితో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జేపీ నడ్డా సభలు కూడా నిర్వహించాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. అయితే త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో తెలంగాణలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలని బీజేపీ భావిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే జాతీయ నాయకులు సభలు, సమావేశాలు నిర్వహించనున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.